సుదాముడు శ్రీకృష్ణ పరమాత్మకు బాల్య స్నేహితుడు, సహాధ్యాయి. ఇతడు భూసురోత్తముడు, విరాగి, బ్రహ్మవేత్త, జితేంద్రియుడు, ఉత్తముడు, అన్నిటినీ మించి శ్రీకృష్ణునికి ఆప్తుడు. కాని సుదాముడు చాలా బీదవాడు. చినిగిన బట్టలు కట్టుటచే ఇతనికి కుచేలుడన్న పేరు వచ్చెను. అయినను కుచేలుడెన్నడూ తనకు ధనములేదని విచారించలేదు, దీనివలె యాచన చేయలేదు. దైవ ప్రేరణచే తనకు కలిగనదానితో సుఖముగా జీవించుచుండెను. సదా బ్రహ్మనిష్ఠ ఎందుండెడివాడు. సంతృప్తి లేని ఎంత ధనవంతుడైనను దరిద్రుడని, సంతృప్తి ఉన్న ఎంత బీదవాడైనను ధనవంతుడే అనిన సత్యమేగినవాడు. సుదాముని సతి వామాక్షి. ఈమె పతివ్రతా శిరోమణి. అర్ధాంగి అన్న పేరు సార్థకం చేసుకున్నది. ఒకనాడు సుదామునితో ఇట్లా అన్నది: నాథ, అవంతిపురమున పరమాత్మ మీరు సాందీప మహర్షి వద్ద సహాధ్యాయులు, శ్రీకృష్ణస్వామి మీకు ఆప్తులు కూడా. పరమాత్ముని దర్శించిన వారికి సకల క్లేశములు తొలగును కాదా? ఒక పర్యాయము ఆయన కడకు వెళ్ళిరాకూడదా అని ఆవేదనను వ్యక్తపరచినది. తన అర్ధాంగి చెప్పిన హితవాక్యాలు విని సుదాముడు, వామాక్షి, ఆ పరంధాముని దర్శనము నాకు లభించునా? అయినను ఫలాపేక్షరహిత చిత్తముతో ఆ భగవానుని దర్శనమునకు పోయేదను. మన హితము ఆ సర్వజ్ఞుడే చూసుకొంటాడు. నేనును నా స్నేహితుణ్ణి చూడాలని చాలా రోజులుగా అనుకొంటున్నాను. దైవసన్నిధికి ఏగునప్పుడు రిక్తహస్తాలతో పోరాదు, నాలుగు గుప్పెళ్ళు అటుకులు దొరకునేమో చూచి రమ్ము. వామాక్షి భర్త అంగవస్త్రంలో అటుకులు కట్టి పంపింది. పరమాత్మ దర్శనానికి ఉవ్విళులూరుతూ సుదాముడు త్వర త్వరగా నడిచి ద్వారకను చేరెను. శ్రీకృష్ణుడే మందిరములోనున్నాడని ద్వారపాలకులను ప్రశ్నించెను. వారు అన్ని మందిరములలో నుండునని చెప్పిరి. 16108 మంది భార్యలున్నా కూడా ప్రతి ఇల్లాలి మందిరంలో తానే ఉండి శ్రీరామావతారంలోని ఏకపత్ని వ్రతం అనే ఆదర్శాన్ని నిజం చేసిన శ్రీకృష్ణస్వామి లీలకు వందనం చేసి సుదాముడు ఒక అంతఃపురం వద్దకొచ్చాడు. అది రుక్మిణీదేవి మందిరం. సుదాముడు వచ్చాడని తెలియగానే శ్రీకృష్ణుడు పరుగెత్తి సింహద్వారము కడకేగి ఆనందపరవశ్యంతో సుదాముని కౌగిలించుకునెను. ఇరువురి కన్నుల నిండా ఆనందభాష్పాలు జాలువారాయి. శ్రీకృష్ణుడు సుదాముని హస్తం పుచ్చుకుని స్వయంగా అంతఃపురంలోనికి తీసుకువెళ్లాడు. రుక్మిణీదేవి స్వర్ణకలశముతో పవిత్రోదకం తెచ్చింది. శ్రీకృష్ణుడు తన హస్తములతో సుదాముని పాదములు కడిగి ఆ నీళ్లు తన శిరమున చల్లుకొన్నాడు. అది చూచిన వారంతా ఆ జలమును తమ శిరములపై చల్లుకొన్నారు. ఆ తరువాత శ్రీకృష్ణుడు తన పర్యంకంపై సుదాముని కూర్చుండబెట్టి యథావిధి అతిథి సత్కారము చేసెను. మృష్టాన్నములతో భోజనము పెట్టెను.
పరమాత్మ తనకు సేవ చేయుట చూడలేక సుదాముడు శ్రీకృష్ణ స్తుతి చేసెను. తరువాత ఎంతోసేపు వారు ప్రియభాషణములాడిరి. శ్రీకృష్ణుడు సుదాముడు తెచ్చిన అటుకులు తిని, ఇట్టి అటుకులు నా చిన్నతనమున మా అమ్మ నాకు తినిపించేది, మరల ఇప్పుడే తినుట అని అన్నాడు. మరునాడు సుదాముడు తన గృహమునకు మలలెను. శ్రీకృష్ణుడు సుదామునికి ఘనముగా వీడ్కోలిచ్చెను. సుదాముడు ఎంత కష్టాలలో ఉన్నా తనను ఏమీ అడగకుండా వెళ్ళిపోవటం చూసి శ్రీకృష్ణుడు సుదాముని సంతృప్తికి భక్తికి మెచ్చి సుదామునికి అనంత సంపదనిచ్చెను. సుదాముడు దారి అంతా శ్రీకృష్ణుని తలచుకుంటూ తన ఇల్లు చేరెను. శ్రీకృష్ణుని దయవల్ల తనకు సకల సంపదలు వచ్చెనని తెలుసుకునెను. సుదాముడు వామాక్షి ఆ సంపద తమది కాదని తలచి బీదసాదలకు దానములు చేసిరి. ఎన్నెన్ని దానములు చేసినా ఆ అనంతనిధి కరగలేదు. అలా అనంత పుణ్యాన్ని ఆర్జించి ఆ దంపతులు కడకు కైవల్యమును పొందిరి. మనం ఈ కథలోని నీతులను మరొక్కమారు చూద్దాం. సంతృప్తి లేనివాని జీవనం దుహఖమయం. సంతృప్తి ఉన్న ఎంత బీదవాడైనా ధవవంతుడే. అడిగే అవకాశమున్నా తనకున్న దానితో తృప్తిగా ఉన్న సుదాముని మెచ్చి శ్రీకృష్ణ పరమాత్మ సుదామ దంపతులకి మోక్షాన్ని ప్రసాదించాడు. స్నేహం యొక్క ఔన్నత్యం ఈ కథలో మనకు బాగా తెలిసింది. ఒక సత్పురుషుని స్నేహం కన్నా ఎక్కువైన ధనం ఏది లేదు. సుదాముడు శ్రీకృష్ణుల స్నేహం అద్వితీయం. ఒక అతిథి పైగా పండితుడు వచ్చినప్పుడు వానిని ఎలా సేవించాలో శ్రీకృష్ణుడు ఈ కథలో మనకు చూపినాడు. సకల జీవరాశికి మోక్షప్రదాత అయిన శ్రీకృష్ణుడు సుదాముని కాళ్లు కడిగి ఆ నీళ్లు తన నెత్తిన చల్లుకొన్నాడు. నిష్కల్మష భక్తి ఎలా ఉండాలో సుదాముడు మనకు చూపినాడు. నాకే కోరిక లేదు, నాకేది మంచిదో నీకే తెలుసు అనే నమ్మకం ఉండాలని సుదాముడు చెప్పినాడు.